వక్ఫ్ సవరణ బిల్లును తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఏలూరులో ముస్లిం సమైక్య వేదిక ఆధ్వర్యంలో శుక్రవారం భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏలూరు పాత బస్టాండ్లోని కర్బలా మైదానంలో ప్రారంభమైన ఈ ర్యాలీ ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు కొనసాగింది. ప్లకార్డులు పట్టుకుని నినాదాలతో నగరాన్ని మార్మోగించిన వారు బిల్లుపై తమ ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. వక్ఫ్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని, ముస్లింల హక్కులను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని వారు స్పష్టం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.